Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే మా పిల్లలు చిన్నప్పటి నుంచి saving box అనమాట, పాట్ని దాచిపెట్టుకున్నారు చూడండి ఫ్రెండ్స్. అది అయితే ఈరోజు అయితే పలగొట్టి మా పాపనైతే చాలా రోజుల నుంచి అయితే అడుగుతుంది అనమాట, పలగొడతా పలగొడతా అని. ఇక అందుకని ఈరోజు అయితే ఇక మన తృప్తి కోసం అయితే ఇక పలగొట్టిన, పలగొట్టి మళ్ళీ వేరే సేమ్ బాక్స్లో అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే పలగొట్టినాము, పాట్ పలగొట్టిన చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే అన్ని కౌంట్ చేసి మనం అన్ని సపరేట్ పెడుతున్నామన్నమాట. హండ్రెడ్ రూపీస్ ఎన్ని ఉన్నాయి, టెన్ రూపీస్ ఎన్ని ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ ఎన్ని ఉన్నాయి, టెన్ హండ్రెడ్ ఎన్ని ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ ఎన్ని ఉన్నాయని చెక్ చేసి అన్నీ అయితే ఇలా అన్ని two rupees coins, one rupee coins, five rupees coins ఇలా అన్నీ సపరేట్ అయితే పెడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఇవన్నీ చూడండి. ఇలా మా వాడైతే టెన్ రూపీస్ కౌంట్ చేస్తున్నాడు, మా పాపనే ఫైవ్ రూపీస్ కౌంట్ చేసేసింది అనమాట అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నీ కౌంట్ చేసి ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టాలి ఇక. ఇలా అయితే పెట్టేసుకున్నమాట అన్ని ఫైవ్ రూపీస్, టూ రూపీస్వి, వన్ రూపీవి ఇట్లా చూడండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఇలా అయితే అన్ని కౌంట్ చేసి పెట్టినాము చూడండి ఫ్రెండ్స్. ఫైవ్ హండ్రెడ్వి టూ ఉన్నాయి కదా డాడీ, ఫైవ్ హండ్రెడ్ టూ కదా చూడండి friends. Five hundred two, four hundred two, చిచి ఫోర్ హండ్రెడ్ టూ hundred two hundred two ఉన్నాయి. అట్లాగే హండ్రెడ్ రూపీస్ ఫోర్టీన్ ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ టూ ఉన్నాయి, ట్వంటీ రూపీస్ టూ ఉన్నాయి, ఇవి టెన్ రూపీస్ ఫోర్టీన్ ఉన్నాయి. ఫోర్టీనా థర్టీనా?
టెన్ రూపీసా? Fourteen
Ten rupees ten rupees fourteen ఉన్నాయి.
ఫోర్టీన్.
ఇక ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఇవన్నీ ఫైవ్ రూపీస్ ఇవన్నీ కౌంట్ చేసినాం అనమాట చూడండి. థౌజండ్ అదనమాట, థౌజండ్ ఉన్నాయన్నమాట. థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో thousand, two hundred four hundred, hundred rupees ఏమో థర్టీన్ అనమాట. చూడండి మా వాడు కౌంట్ చేసిన thirty thousand, thousand plus four two hundred two ఉన్నాయి కాబట్టి ఫోర్ ఫోర్టీన్ హండ్రెడ్, ఈ fourteen thousand hundred rupees fourteen ఉన్నాయి, మొత్తం ట్వంటీ ఎయిట్ అంతే కదా డాడీ. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా లెక్క పెడుతున్నాడు మా వాడు చూడండి, పైసలు బాగా లెక్క పెడుతున్నాడు
క్లైమాక్స్కి వచ్చేలోపు ఎంత అయింది?
చూడండి friends.
Three thousand five hundred ninety.
చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఫిఫ్టీ రూపీస్ టూనే ఉన్నాయి, అవి కూడా కౌంట్ చేసేసిండు. ఇప్పుడు టూ ట్వంటీ రూపీస్ టూ ఉన్నాయి అనమాట. ఇక టెన్ రూపీస్ ఫోర్టీన్ ఉన్నాయి. ఇవన్నీ అయితే కౌంట్ చేసేస్తున్నాం మేమైతే ఇప్పుడైతే చూడండి. తక్కువనే వేస్తారు ఫ్రెండ్స్, అప్పుడప్పుడు నేను వేసిన డబ్బులు వీళ్ళైతే తక్కువనే వేస్తారు. ఎక్కువ కొనుక్కోవడం మానేస్తే ఇంకెక్కువ సేవింగ్ అయ్యేవి, ఎక్కువ శాతం కొనుక్కుంటారు. సేవింగ్ చేస్తే బాగుండేది, చెప్పినా కూడా అర్థం కాదు వీళ్ళకి. చూడండి ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే అన్నీ అయితే counting ten hun five rupees coins అనమాట. ఫైవ్ ఫైవ్ రూపీస్ అన్ని హండ్రెడ్ లెక్క పెట్టేసినాం అనమాట. హండ్రెడ్ కదా డాడీ? హండ్రెడ్ హండ్రెడ్ లెక్క పెట్టేసినాము. ఇక టెన్ రూపీస్వి, టూ రూపీస్వి టెన్ అట్లా ఇవన్నీ చేసినాం. మొత్తం టోటల్ ఎంత అయిందంటే మాకు ఎంత అయినా అని
Three thousand five hundred ninety
three thousand three three thousand five hundred ninety rupees అయితే సేవింగ్ చేసి ఫ్రెండ్స్.
ninety.
ఇవి మళ్ళీ తర్వాత కొత్తది ఒక saving box కొనుక్కున్నారు. ఇదేమో పాట్ కదా, ఇప్పుడైతే స్టీల్ది కొనుక్కున్నారు. దానికి లాక్ వేసేసినాం. ఇవన్నీ తీసుకొని అందులో అయితే వేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక ఇద్దరైతే కౌంట్ చూడండి ఫ్రెండ్స్
మళ్ళీ ఇప్పుడు అది కొన్నా, మళ్ళీ ఇప్పుడు అది కొన్నా.
చూడండి ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.